హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము స్పెషల్గా రొయ్యలతో పలావ్ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక అరకిలో రొయ్యలు, ఒక అరకిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ కూడా మనము నీట్గా కడిగి నా ఒక అరగంట అయితే నానబెట్టుకుందాము. ఇప్పుడు రొయ్యల్లో ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి మనం బాయిల్ దాంట్లో వచ్చిన వాటర్తోనే బాయిల్ చేసి పెట్టుకుందాము. రైస్ని కూడా కడిగేసి పెట్టుకుందాము. ఇప్పుడు పలావ్కి కావాల్సినవన్నీ ఇందులో చూపించిన విధంగా తీసుకోండి. ఉల్లిపాయలు కూడా ఒక రెండు కట్ చేసి పెట్టుకోండి. అర అరచెక్క నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు ఒక పది పదిహేను తీసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కరివే పుదీనా, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోండి. మనము రొయ్యలను అయితే అట్లా ఆ విధంగా బాయిల్ చేసుకున్నామండి. దాంట్లో వచ్చిన నీరు నీరు మొత్తం ఎగిరిపోయేలాగా. ఇప్పుడు బిర్యానీ పలావ్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి నాలుగు స్పూన్ల ఘీ అయితే తీసుకుందామండి. అలాగే నేను రైస్ కోసం ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే పక్కన బాయిల్ చేసుకుంటున్నాను. అంటే అరకిలో రైస్ని రెండు గ్లాసులుగా కొలుచు కొలిచి తీసుకున్నానండి. దానికి ఒకటికి రెండు వాటర్ తీసుకున్నాను. ఒక ఇప్పుడు మనం నాలుగు స్పూన్ల ఘీ వేసుకున్నాము. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇందులో ముందు ముందుగా మనము పలావ్కు సంబంధించిన దినుసులన్నీ వేసేసుకుందాము. నేను చేసే క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోతుందండి. అరకిలో రొయ్యలు, అరకిలో బాస్మతి రైస్కి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. కొంచెం ఉల్లిపాయలు అయితే మనకి కొంచెం బ్రౌన్గా అయితే వేగాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ బాగా బ్రౌన్గా బాగా వేగాలి కాబట్టి మూత పెట్టి వేయించుకుందాము.
ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత టమాటా కూడా వేసేసుకోండి. ఇందులో ఆ క్లిప్ మిస్ అయింది. టమాటా కూడా ఈ విధంగా అయితే మనం కొంచెం మగ్గించుకోవాలి. మెత్తబట్టే సరిపోతుందండి ఈ విధంగా. చూసారా, ఉల్లిపాయ బ్రౌన్గా వేగింది, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇందులోకి మనం ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుందాము. దీన్ని అయితే మనము పచ్చివాసన పోయే వరకు కాసేపు మూతపెట్టి వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయిందండి. ఈ విధంగా అయితే వేయించుకోవాలి మనం పూర్తిగా. ఇప్పుడు మనము పుదీనా, కొత్తిమీర ఇందులో వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలండి. ఒకసారి పూర్తిగా కలిపేసుకుని మనము మూత పెట్టేసి కాసేపు వేయించుకుందాము. ఇది కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడైతే వేగిపోయిందండి, చూసారుగా. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఉడికించి పెట్టుకున్న రొయ్యలు ఇందులో వేసేసుకుందాము. మనము రొయ్యల్ని అందులో వచ్చిన వాటర్తోనే ఉడికించుకున్నామండి, అంతేను. ఇది మొత్తం నీట్గా అలా వేసేసుకుందాము.
ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర స్పూను పసుపు, ఒకటిన్నర స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ల గరం మసాలా కూడా వేసుకుందాము. ఇవన్నీ ఒకసారి కలిపి బాగా వేయించుకుందాము. కారం అవన్నీ కొంచెం పచ్చి వాసన పోవాలి. మూత పెట్టి ఒక నిమిషం వేయించుకుందాము. ఇప్పుడైతే వేగిపోయింది చూసారు కదా, ఆయిల్ అంతా కూడా మనకి బయట కనిపిస్తూ ఉంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కనే నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, అందు అందులో నుంచి వాటర్ అంతా తీసేసి రైస్ ఇందులో వేసేసుకుందాము. ఇది ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఈ పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ని కూడా మనము ఇందులోనే సాల్ట్ కూడా దీనికి సరిపడా వేసుకుందామండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి ఇదంతా సిమ్లో పెట్టి వేయించుకోండి. కొంచెం బియ్యం అది విరిగిపోకుండా నీట్గా ఇలా వేయించుకోవడం వల్ల మనం వేసిన మసాలా రొయ్యలు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి. చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలాగే మొత్తం నీట్గా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మనం ఇలాగే వేయించుకుందాము.
ఇప్పుడు చూద్దామండి. చూసారుగా, బాగా చక్కగా కొంచెం వేగింది. మంచి ఫ్లేవర్ తోటి మంచి స్మెల్ వస్తుంది మొత్తం కూడా. ఇప్పుడు మనము పక్కనే మరిగించుకున్న నాలుగు గ్లాసుల వాటర్ మొత్తం ఇందులో వేసేస్తున్నాను. మీరు ప్యాకెట్ బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోండి. ఇవి లూజ్ బాస్మతి రైస్, అందుకని ఒకటికి రెండు వేసాను. చక్కగా పొడి పొడిలాడుతూనే బాగా వస్తుందండి ఇది కూడా. ఇప్పుడు మీకేమన్నా ఉప్పు సరిపోకపోతే మీరు టేస్ట్ చేసి ఒకసారి తగినట్లుగా వేసుకోవచ్చు. మంటని ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక అరచెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకుందాము. ఒకసారి చూద్దాము ఎలా ఉందో. చూసారా ఎలా ఉందో, చక్కగా బాగా ఉంది. ఇంకా కొంచెం తడి ఉందండి, ఈ తడి కూడా పోవాలి. ఈ గిన్నెకి నేను డైరెక్ట్గానే వండేస్తున్నానండి. ఆ ప్లేటు కూడా మొత్తం నీట్గా దీనికి సెట్ అయిపోతుంది కాబట్టి నేను సిల్వర్ ఫాయిల్ కూడా ఏం వేయలేదు పైన. ఇది సిమ్లో పెట్టి ఇంకా కాసేపు ఒక త్రీ మినిట్స్ మనము ఉడికించుకుందాము. త్రీ మినిట్స్ అయిపోయిందండి. చూసారా, పొడి పొడిలాడుతూ గుమ్మగుమ్మలాడే మనకి రొయ్యల పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం స్టవ్ ఆపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే అలాగే వదిలేద్దాము. దీన్ని ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుందామండి ఒక ప్లేట్లోకి.
దీన్ని పెరుగు రైతాతో తీసుకోండి. ఉత్తిని అలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా వేడి వేడిగా ఎట్లా ఉందో. మీరు మంచిగా ఫీల్ అవుతారండి. ఇది ఈ విధంగా చేసుకున్నారంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. పెరుగు పచ్చడి, స్లైసెస్ ఆనియన్, నిమ్మకాయతో దీన్నైతే మీరు టేస్ట్ చేయండి. ఇంకేమీ అవసరం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మగుమ్మలాడే రొయ్యల పలావ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఒకసారి దీన్ని మనం ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, వేడివేడిగా పొగలు కక్కుతూ. ఆ రొయ్యల ఫ్లేవరు రైస్‌కంతా పట్టి మసాలా అవంతా కూడా చాలా సూపర్‌గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.